Hi friends, welcome back to our channel Varshitha Reddy Challa. ఈరోజు మేము ఎక్కడున్నాం అనుకుంటున్నారు? మేము విజయవాడకు వచ్చాం. సో విజయవాడలో ఇది ఫుడ్ కోర్ట్. ఎంత బాగుంది తెలుసా? A to Z మన ఎన్ని జిల్లాలు ఉన్నాయో అన్ని జిల్లాలో ఉన్న బిర్యానీస్ అన్నీ ఇక్కడనే దొరుకుతాయండి. నేను చాలాసార్లు విజయవాడ వచ్చా కానీ ఫస్ట్ టైం ఫుడ్ కోర్ట్ చూడడం. మా ఫ్రెండ్ వాళ్ళ పాపది శారీ ఫంక్షన్ ఉంటే వచ్చేసాము. సో మా ఫ్రెండ్ ఇక్కడికైతే తీసుకొచ్చేసింది. ఎన్ని ఐటమ్స్ ఉన్నాయో మీకు చూపించేస్తా చూడండి. అరకని, భీమవరం అని, నెల్లూరు అని, ఓ ఫుల్ ఉన్నాయి. మేమైతే తిరగలేక చచ్చిపోయాం. మీకైతే నేను చూపించేస్తా, ఇప్పుడైతే చూసేయండి. చాలా మంది చూడండి ఎట్లా ఇస్తుర్రు మా ఫ్రెండ్కి, మొత్తం శాంపిల్స్ శాంపిల్స్ అని చంపేస్తుర్రు. యాక్చువల్లీ మేము కొనుక్కొని తిందామని వెళ్ళాం, కానీ వాళ్ళు శాంపిల్స్ తోటే, వాళ్ళు ఇచ్చిన శాంపిల్స్ తోటి మా కడుపు అయితే నిండిపోయింది. మా వాళ్ళు అయితే అన్ని బిర్యానీస్ టేస్ట్ చేశారు, చాలా బాగుంది అన్నారు. ఒకవేళ మీరు కూడా ఎవరైనా విజయవాడకు వస్తే కంపల్సరీ ప్లేస్ని అయితే విజిట్ చేయండి. చాలా చాలా బాగుంది. మనం కొనుక్కోవాల్సిన అవసరం కూడా లేదు, వాళ్ళు ఇచ్చే శాంపిల్స్ తోటి మన కడుపు నిండిపోతుంది. అలాగని శాంపిల్స్కే చూడకండి, కొనుక్కొని ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. ఒకసారి అయితే మీరు విజిట్ చేయండి కంపల్సరీ. నేనైతే ఇప్పుడు ఏమేమి షాప్స్ ఉన్నాయో అన్నీ మీకు నేను చూపించేస్తా, చూసేయండి. సో ఇక్కడైతే మేము కలర్ సోడా ట్రై చేసాం, చాలా చాలా బాగుంది. టేస్ట్ అయితే మస్తుంది. మీరు కూడా ఒకసారి అయితే కంపల్సరీ టేస్ట్ చేయండి ఇక్కడికి వచ్చి. మేమైతే చాలా చాలా ఎంజాయ్ చేసినామండి. చాలా చాలా బాగా నచ్చింది నాకైతే ఫుడ్ కోర్టు. వీడు ఇప్పుడు తింటుండు కదా, వీని లాస్ట్లో చూడండి, మీకు ట్విస్ట్ ఉంటుంది. So healthy.
వీళ్ళిద్దరు జాలిగా ఫుడ్ టేస్ట్ చేయడానికి.
So friends, these are called చిక్కులు. మేము చాపరాయి ఇక్కడ తిన్నాం చిక్కులు ఫ్రెండ్స్.
అవును, అరకు చాపరాయి దగ్గర తిన్నాం మేము. ఇవి చాలా బాగుంటాయి చిక్కులు అయితే.
కేఎఫ్సి కూడా
అంతే.
చెప్పినా ట్రై చేసేసిందని. హీట్ రావాలి, డ్రై చేసేస్తే నీళ్ళలో పట్టు పట్టు. మాక్టైల్ ఏమన్నా తీసుకుందామా?
ఏం లేవు.
చిట్టి ఇడ్లీ.
వైరే
ఆడ చేసినంత టేస్ట్ ఈడ రాదు ఫ్రెండ్స్.
కదా, ఎక్కడ దాకా స్పెషల్ అంతే. టోకెన్స్ అట, నేను ఎప్పుడు తినలేదు. సరే.
I want idli.
ఈరోజు అయితే విజయవాడలో ఫస్ట్ టైం ట్రై చేయబోతున్నాం.
ఎంత చిన్నగా ఉన్నాయో ఇడ్లీలు ఫ్రెండ్స్.
ఎట్లుంటాయి, బాగుంటాయా? చాలా చిన్నగా ఉన్నాయి, బాగున్నాయి కదా.
ఇవి ఇక్కడ చిట్టి ఇడ్లీలు అని ఫ్రెండ్స్. ఈ బోర్డ్ ఫ్రెండ్స్. ఇక్కడ ఉన్నారు చిట్టి ఇడ్లీలు.
సరే, ఇప్పుడైతే ఫస్ట్ టైం ట్రై చేయబోతున్నాం చిట్టి ఇడ్లీలు.
ఎలా ఉంది?
బాగున్నాయి. ఈ కారపొడితోటి మస్తు టేస్ట్ ఉన్నాయి నిజంగా.
గ్రీన్, ఇది గ్రీన్ చట్నీ చూడు.
అవునా? సో ట్రై చేద్దాం ఒకటి. టోటల్ పడుతుందా పట్టదా చూద్దాం. నన్ను తీస్తున్నావా? తీస్తున్నా. టేస్ట్ అయితే సూపర్ బాగుంది. మీరు కూడా కంపల్సరీ విజయవాడ వస్తే చిట్టి ఇడ్లీలు అయితే ట్రై చేయండి. చాలా చాలా బాగుంది. సో ఇప్పుడైతే నేను తినేస్తున్నా టోటల్. చాలా బాగుంది టేస్ట్ అయితే.
సో మా ఆంటీ వాళ్ళు ఫ్రెండ్స్, ఈ ఆంటీ దోశ చేపించుకుంది, ఈ ఆంటీ కూడా దోశ చేపించుకుంది. ఎలా ఉంది చెప్పాము? ఎలా ఉంది? సూపర్. ఎలా ఉంది? తినకుండా చెప్తుంది ఫ్రెండ్స్ ఈ ఆంటీ.
తింటున్నా, అదిగో సూపర్.
ఫ్రెండ్స్, వీడికైతే అర్జెంట్ వాష్రూమ్ కమింగ్.
సో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కంపల్సరీ అయితే బెల్ ఐకాన్ కంపల్సరీ క్లిక్ చేయండి. బెల్ క్లిక్ చేయకపోతే మీకు మా నోటిఫికేషన్స్ రావు. ఇప్పటి నుంచి అయితే మంచి మంచి బ్లాగ్స్ ఇస్తాను నేను. ఇన్ని రోజులు వీడియో లేట్ అయినందుకు సారీ అండి. సో ఈ రోజు నుంచి అయితే మళ్ళీ నేను మంచి మంచి బ్లాగ్స్ అయితే పెడతాను మీకు. కంపల్సరీ అయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ గుడ్ నైట్, బాయ్ బాయ్. చెరి.
బాయ్.